నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. ఇది తమిళనాడులో జరిగిన ఒక సంఘటన. దాదాపు ఓ ఎనభై ఏళ్ల క్రితం జరిగింది. ఒక పల్లెటూరులో ఒక చిన్న పాఠశాల. ఆ పాఠశాలలో అరుళ్ స్వామి అని గణిత బోధకుడు ఉండేవారు. తరగతిలో ఆయన చెప్పే పాఠాలు అందరికీ ఇష్టం. చాలా ఆసక్తికరంగా పాఠాలు చెప్పడమే కాకుండా ప్రతిరోజు కొన్ని లెక్కలు ఇచ్చేవారు ఆయన. పిల్లలు చేసుకొచ్చేవారు. ఒకరోజు అలాగే పిల్లల్ని ఇంటి దగ్గర చేసుకుని రమ్మని లెక్కలు ఇచ్చారు. మొన్నాడు ఆయన తరగతి గదిలోకి వెళ్ళారు. ప్రతి ఒక్క విద్యార్థి పుస్తకంలో చూస్తున్నారు, వాళ్ళు లెక్కలు చేశారు, అందరూ సరిగ్గా చేశారు. ప్రతి ఒక్కరిని బాగుంది నాన్న అని మెచ్చుకున్నారు. అయితే ఒక్క కుర్రాడు మాత్రం చేయలేదు. చూశారు, ఏం బాబు చేయలేదు నువ్వు అంటే, అవునండి చేయలేదండి పొగరుగా సమాధానం చెప్పాడు. నీకు ఆ లెక్కలేం రావా, రాలేదంటే నాకు అన్ని లెక్కలు వచ్చండి అన్నాడు. మరి అయితే ఎందుకు చేయలేదు అంటే, నాకు చేయబుద్ధి కాలేదు, నాకు నచ్చలేదు, నాకు చేయాలనిపించలేదు అని విసురుగా పొగరగా సమాధానం చెప్పాడు ఆ పిల్లవాడు. ఆహా అలాగా అని ఆ ఉపాధ్యాయుడు ఆ పిల్లవాడిని, చూడు పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఉన్నారు కదా, ఆయన గదిలో బెత్తం ఉంటుంది తీసుకునిరా అన్నారు. ఆ పిల్లవాడు వెళ్ళాడు. ప్రధానోపాధ్యాయుల గదిలో బెత్తం ఉంది, తీసుకొచ్చాడు. మిగతా వాళ్ళందరూ అనుకున్నారు, ఇవాళ ఈ పిల్లవాడి పని అయిపోయింది, తమ ఉపాధ్యాయుల వారు బా బెత్తం దెబ్బలు వేస్తారు అని. అరుణ్ స్వామి ఆ బెత్తాన్ని ముందు రోజు ఇంటి దగ్గర చేసుకురమ్మని ఇచ్చిన లెక్కలు చెయ్యకుండా వచ్చిన పిల్లవాడి చేతికిచ్చి ఆయన చేతులు చాపారు. ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళని శిక్షించాలి కదా బాబు, నేను తప్పు చేశాను, నీకు ఇష్టమైన లెక్కలు ఇవ్వలేదు, నీకు ఇష్టం లేని లెక్కల్ని ఇంటి దగ్గర చేసుకురమ్మని ఇచ్చారు. నిజమే, నీకు నచ్చలేదు చేయలేదన్నావు, ఎవరైనా నచ్చకపోతే చేయరు కదా. నీకు ఏది ఇష్టమో తెలుసుకోకుండా నీకు ఇష్టం లేని లెక్కలు ఇచ్చేయను, అది నా తప్పు, కాబట్టి నాకు శిక్ష పడాలి. బెత్తంతో నా చేతి మీద నీ ఇష్టం వచ్చిన దెబ్బలు వెయ్యి అని చేయి చేస్తే ఆ పిల్లవాడు అలా ఉండిపోయాడు. ఒక్కసారి తమ ఉపాధ్యాయుని కాళ్ళ మీద పడి వెక్కి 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 ఏడ్చాడు. ఆ తర్వాత ఎప్పుడూ కూడా ఆ పిల్లవాడు ఎవ్వరితోని దురుసుగా ప్రవర్తించలేదు. చక్కగా బాగా చదువుకుని వృద్ధిలోకి వచ్చాడు. ఉపాధ్యాయుల ప్రేమతో కూడిన వ్యవహారం ఎటువంటి పిల్లవాడినైనా సరే మారుస్తుంది, గొప్పగా తీర్చిదిద్దుతుంది అన్న విషయం ఎన్నో సంవత్సరాల క్రితం తమిళనాడులో జరిగిన ఈ సంఘటన చెప్తుంది మనకి.